కొన్ని దిమ్మ తిరిగిపోయే విషయాలు అయితే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. నాకే అవి తెలుసుకున్న తర్వాత ఓరి నాయనో ఏంటిది ఇక్కడ ఇలా జరిగితే ఇలా ఉంటుందా అని చెప్పేసేసి కాసేపు ఒక భయం లాంటిది కూడా వచ్చేసింది. ఇంకా ఇంట్లో నుంచి కార్ తీయాలి అంటే లైక్ నాకు సెల్ఫ్ డ్రైవింగ్ నే నా అంతటికి నేను చేసుకొని బయటికి వెళ్ళాలి అన్నా కానీ అవసరమే లేదు అని చెప్పేసేసి అంత భయపడిపోయాను ఆ విషయాలు తెలుసుకొని. చాలా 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 మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇలాంటి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ అయితే మీకు ఇవ్వలేదు. అంటే లైక్ ఇంత క్లియర్గా ఏ ఛానల్లో చెప్పలేదు. అందుకని చెప్పేసేసి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. యూఎస్ రావాలి అనుకునే వాళ్ళకి నేను ఈ వీడియో చేస్తున్నాను. అందుకని చెప్పి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వల్లనే నా ఛానల్ అంటే లైక్ ఈ వీడియో రీచ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. Hello everyone, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. So ఇంకా ఇవాల్టి మెయిన్ వీడియో ఆల్రెడీ మీరు థంబ్నైల్లో చూసి ఏంటి అమ్మ ఏం చెప్పబోతుంది ఇవాళ అని చెప్పి అయితే అనుకొని ఉంటారు కదా. సో యా ఇప్పటి వరకు ఎవరు ఇలాంటి కొన్ని ఫ్యాక్ట్స్ జరిగేవి చెప్పట్లేదు, అందుకే ఇలాంటివి కూడా ఉంటాయి జాగ్రత్త అని చెప్పేసి నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఏంటి ఈ అమెరికాలో విషాదాలు వాటికి పరిణామాలు అని చెప్పేసేసి అని చెప్పి అనుకుంటున్నారా? యా, నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇవ్వబోతున్నాను మీకు ఇప్పుడు. సో ఫస్ట్ ఏంటి అంటే ఇక్కడ యూజువల్గా ఏంటి చాలా ఫ్రీ వరల్డ్ అంటే లైక్ ఫ్రీ కంట్రీ, అసలు ఏముండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకచ్చు అని చెప్పేసి అనుకుంటారు. ఒక ఒక సర్టెన్ లిమిట్ వరకు అది ఫ్యాక్టే, మనం అనుకునేది నిజమే. కానీ that is definitely not beyond. అంటే లైక్ ఇప్పుడు ఒక అమ్మాయి గురించి వచ్చేసరికి అసలు నో వే, అసలు అమెరికన్ లా ఫాలో అయినన్ని రూల్స్ ఇంకా ఏ లా ఫాలో అవ్వదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకు అంటే ఇక్కడ అంటే లైక్ ఒక కపుల్ ఇంట్లో గొడవ పడుతూ ఎవరైనా పక్కింటి వాళ్ళు కానీ ఎవరో ఒకరు నోటీస్ చేసి నైన్ వన్ వన్కి కనుక కాల్ చేసి ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పేసి అంట అని కనుక కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు ఇంటికి వచ్చి యాక్షన్ అయితే తీసుకుంటారు. ఫస్ట్ అయితే ఆ కపుల్లో ఫస్ట్ ఆ అమ్మాయిని అడుగుతారు ఎనీథింగ్ రాంగ్ అని చెప్పేసేసి. మనం కోపంలో ఉండి ఎస్ అని చెప్పేసేస్తే ఇంకా రూయినే ఆ అబ్బాయి లైఫ్ మాత్రం. అలా కాకుండా అంటే లైక్ నిజంగా అక్కడ జరిగింది ఏంటి అనేది మనం ప్రాపర్గా కన్వే చేస్తే బెటర్. అంటే లైక్ ఇప్పుడు ఎవరైనా కాల్ చేసేసి కాప్స్ వచ్చేసి ఇంకా కోపంలోనే ఉండి yeah he is torturing me అంటే మాత్రం ఇంకా డన్ అండి. ఇంకా అసలు ఇంకొక లైఫ్ అనేది అంటే లైక్ తనకి అది ఆ లిస్ట్లో పడిపోతుంది అండ్ తనకి ఇంక ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పాయింట్ అనేది ఉండి ఉండిపోతుంది అనమాట. సో డెఫినెట్గా ఒక అమ్మాయికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఆహ్, దానికి రిలేటెడ్ ఇప్పుడు ఒక బీభత్సమైన ఎగ్జాంపుల్ చెప్పబోతున్నాను. నేను ఇది న్యూస్‌లో చూసి అయితే షాక్ అయిపోయాను. అదేంటి అంటే, సో ఇక్కడ ఒక అంటే లైక్ ఇది మనం చెప్పుకోవడానికి కొంచెం ఏదోలా అనిపిస్తుంది. బట్ ఒక ఇండియన్ మెన్ ఆహ్, ఒక అన్నోన్ పర్సన్ నుంచి ఏదో మెసేజ్ వస్తే, so he started ta- talking with the opposite person అనమాట. సో మాట్లాడుతూ కాన్వర్జేషన్ బాగా బిల్డ్ అయిపోయి ఆహ్, they were talking ట- బియాండ్ అంటే లైక్ ఇంకా లవ్ ట్రాక్ అలా అలా అయిపోయి ఇంకా ఫీలింగ్స్ వచ్చేసేసి మాట్లాడేస్తున్నాడు ఈయన. సో ఆపోజిట్ నుంచి ఆ అమ్మాయి ఏమనింది అంటే, నాకు సిక్స్టీన్ ఇయర్సే, ఆహ్, నేను మైనర్‌ని అని చెప్పేసేసి అని చెప్పనిందనమాట. But he is like that's okay for me. నీకు ప్రాబ్లమ్ లేనప్పుడు నాకు ప్రాబ్లమ్ లేదు అని చెప్పేసేసి ఆహ్, చాటింగ్ కంటిన్యూ చేశాడు. అండ్ అలా చేస్తూ చేస్తూ ఒకరోజు ఆహ్, షాల్ we meet అని చెప్పేసేసి ఒక ప్లేస్ అయితే పెట్టుకున్నారు. అమ్మాయి ఆ రోజు కూడా చెప్పింది I am sixteen అని చెప్పేసి అంటే, he is like no no problem అని చెప్పేసేసి వెళ్లారనమాట. అక్కడికెళ్ళి చూసేసరికి ఆ అమ్మాయి ఉంది అని చెప్పి అనుకుంటున్నారా? అక్కడ కాప్స్ ఉన్నారు. అది ఆయనకైతే బొమ్మ కనిపించుండిద్ది ఆ రోజు. సో ఏంటి అంటే ఇక్కడ అసల ఏం జరుగుతుంది అంటే లైక్ మనకి ఇండియాలో సైబర్ సెక్యూరిటీ లేకపోతే సైబర్ క్రైమ్ ఆహ్, ఇన్వెస్టిగేటర్స్ అని చెప్పేసి అంటారు కదా! అలా ఇక్కడ కూడా ఆపోజిట్‌లో చేసింది ఒక సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ అనమాట. అంటే లైక్ ఇలా ఆహ్, అమ్మాయిలకి అమ్మాయిలు మైనర్ అని చెప్పినా గానీ ఎవరన్నా ఇలా అంటే లైక్ ఇంకా మూవ్ ఫార్వర్డ్ అవ్వడానికి ఆహ్, ఎవరన్నా ఉన్నారా అని చెప్పి అలాంటి వాళ్ళని పట్టుకోవడానికి అలాంటి ఆహ్, ఇన్వెస్టిగేటర్స్ ఉంటారు. అండ్ అలాంటివి జరుగుతాయి. అది ఫ్యాక్టే. ఇదేదో ఆహ్, లేదులే ఏదో కబుర్లు చెప్తుంది అనుకోకండి. ఇది లైవ్ ఫ్యాక్ట్. కావాలంటే మీరు ఆహ్, న్యూస్ ఛానెల్స్‌లో ఇలాంటివి జరిగిందో లేదో చెక్ చేసుకోండి. You will definitely find it out. ఆహ్, సో ఇంకా వచ్చేసేసి అతన్ని ఆహ్, అతనికి ఇంకా గ్రీన్ కార్డ్, సిటిజన్‌షిప్ ఇలాంటివి ఏం లేవు. అతని వీసా క్యాన్సిల్ చేసేసారు. తనకి ఆహ్, ఆహ్, ఎన్నో లా ప్రకారం ఎన్ని ఇయర్స్ అయితే తనకి ప్రిజన్ ఆహ్, తను ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అలా అయిపోయింది తన లైఫ్. అనవసరంగా నాకు అది చూసాక ఏమనిపించిందంటే, దేనికిరా అంత దూల ఉండొచ్చు కదా! అంటే లైక్ ఆహ్, అమ్మాయి సిక్స్టీన్ ఇయర్స్ ఇలా చెప్పినప్పుడు ల- అంటే like he should take light. అవతల వాళ్ళు ఏంటి నిజంగా మనల్ని టెస్ట్ చేయడానికి చేస్తున్నారా? లేకపోతే ఏంటి అనేది ఒకసారి ఐడెంటిఫై చేసుకోవచ్చు కదా! అలా కాకుండా ఓహ్! ఏదో ఒక అమ్మాయి దొరికేసేసింది. నేను ఆ అమ్మాయితో మాట్లాడేయాలి. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టమంట అని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు? అంత కరువులో ఉన్నారా అనిపిస్తది ఒక్కొక్కసారి. So please please ever don't do that. ఒక అన్నోన్ పర్సన్ నుంచి మెసేజ్ వచ్చింది. అండ్ that two అవతలది నేను అమ్మాయి అంటే లైక్ నేను ఇలా అమ్మాయిని అండ్ నాకు సిక్స్టీన్ ఇయర్స్ అని చెప్తే లిమిట్ అసలు మాట్లాడకుండా మానేయడం మంచిది. ఆర్ ఎల్స్ ఆహ్, సారీ అంటే లైక్ this is wrong అని చెప్పేసేసి మనం మన ఇంటెన్షన్‌ని అలా కన్వే చేయండి. అంతేగాని దొరికింది కదా ఛాన్స్ అని చెప్పేసేసి ఓ అల్లుకుపోదామని మాత్రం చూడకండి. ఎందుకంటే తర్వాత పరిణామాలు ఇలాగే ఉంటాయి. ఇంక ఇప్పుడు ఆ అబ్బాయికి ఇంకేం లేదు. అసలు ఇక్కడ ఖచ్చితంగా ఏదైనా జాబ్‌కెళ్దామన్నా గానీ ఆయన ప్రొఫైల్ ఓపెన్ చేస్తే ఈ పాయింట్ అయితే ఉంటుందన్నమాట తన గురించి. సో, ఇంకా it's done. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. ఎంతన్నా మనకి ఇండియాలో ఎప్పుడు మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వండి, ఆడవాళ్ళని బాగా చూసుకోండి అని చెప్పి. అది ఫాలో అయితే ఇక్కడ చాలా బెటర్. లేకపోతే మన లైఫ్‌ని మనమే రిస్క్‌లో పెట్టుకున్నట్టు అయిపోయిద్ది. మెయిన్‌గా ఇది నేను అబ్బాయిలకైతే చెప్దాం అనుకుంటున్నాను. ఆహ్, ఈ పాయింట్ విన్నాక తిట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలీదు. ఒక మంచి పాజిటివ్ పాయింట్‌గా ఎవ తీసుకునే వాళ్ళు ఉంటారని చెప్పి అనుకుంటున్నాను. సో, ఇది one of the incident. And ఇంకా ఇది వినిన తర్వాతయితే నాకు దిమ్మ తిరిగిపోయింది. ఏంటి ఇలా జరుగుతుందా? వామ్మో! అని చెప్పేసేసయితే ఆహ్, నాకు నిజంగా అది విన్న తర్వాత ఆహ్, ఒక రెండు, మూడు డేస్ నిద్ర పట్టలేదు. అండ్ అసలు నాకు కార్ చూసినా భయమేసేది. కార్ ఎక్కాలన్నా భయమేసేది. అండ్ ఇంకా నా అంతటికి నేను డ్రైవ్ చేయాలి అంటే ఇంక అస్సలు ఇంకొద్దులే, నాకు, నాకు డ్రైవింగ్ రాకపోయినా పర్లేదు అని చెప్పేసేసి నేను అలాంటి స్టేట్ ఆఫ్ మైండ్‌లోకెళ్ళిపోయాననమాట. సో, ఒకరోజు మా ఫ్రెండ్ ఆహ్, ఈ ఇన్సిడెంట్ గురించి చెప్పారు. ఏంటి అంటే ఆహ్, ఒక, ఒక ఫ్యామిలీ ఆహ్, బయటికి వెళ్ళడానికి వచ్చారు. అంటే లైక్ ఇంట్లో నుంచి బయటికొచ్చారు. That lady అంటే like wife, husband, baby. So, that lady wanted to drive car, అంటే లైక్ డ్ర కార్ డ్రైవ్ చేయబోయే పర్సన్ అనమాట. సో, ఆ తను గరాజ్ నుంచి కార్ బయటికి తీయడానికి తను అటెళ్ళింది. అండ్ ఈ హస్బెండ్ అండ్ బేబీ బయట ఉన్నారు. అండ్ మేబీ హస్బెండ్ ఆహ్, కొంచెం ఏదో ఫోన్ చూసుకుంటూనో లేకపోతే ఆ చిన్న బిజీలో ఉన్నట్టున్నారు. అలా ఆ బేబీ ఏంటి అంటే కొంచెం అలా garage door open ఆహ్, గరాజ్ డోర్ ఓపెన్ అయ్యేసరికి అంటే లైక్ ఆహ్, అలా ఆడుకుంటూ గరాజ్ ఆహ్, గరాజ్ ముందు ఆడుకుంటూ ఉంది. I am sorry if I am not ఆహ్, అంటే లైక్ ఈ ప్రాపర్‌గా ఇది చెప్పలేకపోతే, అంటే లైక్ ఆ గరాజ్ దగ్గర ఉందన్నమాట. ఆడుకుంటుంది సంథింగ్ సంథింగ్. సో, ఆ లేడీ లోపల నుంచి కార్ బయటికి తీసేటప్పుడు తను చూసుకోకపోయేసరికి ఆ బేబీ కరెక్ట్‌గా ఆ కార్ టైర్ దగ్గరుండి ఆ baby is like ఆహ్, నో మోర్ అనమాట. అది అస్సల ఎలా అంటే అప్పటికే వాళ్ళు ఆహ్, రు లైక్ ఆహ్, ఏదో స్టేట్ ఆఫ్ మైండ్‌లోకెళ్ళిపోయి ఉంటారు. Already they lost their baby. అసలు ఇంకా వాళ్ళకి అప్పటికే భయంకరమైన స్టేజ్‌లో ఉండుంటారు వాళ్ళు. డిప్రెషన్ గాని, ఇంకొకటి, ఇంకొకటి ఏదన్నా గాని. ఇక్కడ లా ఏం చేసిద్దో చెప్పనా అలాంటి విషయాల్లో? అండ్ ఏం చేసింది అంటే ఆ విషయంలో ఆహ్, ఆమెని ఆహ్, ఆహ్, they cancelled her license and తననైతే జైల్‌లో ఏసేసారు. And she cannot come outside. అది ఎన్ని ఇయర్స్ అనేది తెలీదు. యూజువల్లీ కొంతమంది ఇరవై అంటున్నారు, ఇరవై ఐదు అంటున్నారు, కొంతమంది ముప్పై అంటున్నారు. సో, ఇంకసలు అన్ని ఇయర్స్ అంటే ఇంకసల మీరే ఆలోచించండి ఎంత భయంకరమైన స్టేటో అది. అండ్ వాళ్ళ హస్బెండ్‌దేమో ఇంకా వీసా లేదు, ఏం లేదు, మొత్తం క్యాన్సిల్ చేసేసి ఆయన ఇండియాకి బ్యాక్ టు ఇండియా పంపించేశారు. And he never in his life he can come back to U S A. So, ఆహ్, ఇక్కడ ఎవరిది అంటే లైక్ మిస్టేక్ వాళ్ళది కూడా అయ్యుండకపోవచ్చు. ఎందుకంటే సొంత బిడ్డని అలా చేసుకుంటారా అని చెప్పి ఎవ్వరైతే అనుకోరు గదా! సో, వాళ్ళది మిస్టేక్ అని చెప్పడానికి లేదు. అలా అని చెప్పేసేసి మిస్టేక్ లేదు అని చెప్పడానికి లేదు. ఇక్కడ ఖచ్చితంగా గవర్నమెంట్ పేరెంట్స్‌దే మిస్టేక్ అంటది. ఎందుకు అంటే ఆహ్, you have to take care of your kids no matter what. డెఫినెట్‌గా పిల్లల్ని మన జ అంటే లైక్ ఇప్పుడు పిల్లలకి ఏదైనా చిన్న దెబ్బ తగిలి హాస్పిటల్‌కెళ్ళినా ఎన్ని వందల క్వెషన్స్ అడుగుతారో తెలుసా? మీరు పక్కనే ఉన్నారా? మీరు పక్కనే ఉంటే బేబీ ఎందుకు పడ్డారసలు? అంటే లైక్ మీరు చూసుకోవట్లేదా? అంటే లైక్ బి మీరు బేబీ పడుతుంటే మీరంత కాన్షియస్‌గా లేకుండా ఏం పనులు చేసుకుంటున్నారు? Because బేబీయే కదా మీకు ప్రైమరీ ఇంపార్టెన్స్ అని చెప్పేసేసి వాళ్ళు వంద క్వెషన్స్ అడుగుతారనమాట. ఫిజిషియన్స్ గానీ, మన నర్స్ కానీ, అక్కడ ఎళ్ళిన తర్వాత ఇలా మా బేబీకి ఇలా దెబ్బ తగిలింది, అందుకే ఇలా వచ్చాము అని చెప్తే భయంకరమైన క్వెషన్‌లు అడుగుతారు. అందుకే ఇక్కడ బయట పబ్లిక్‌లో పిల్లల్ని ఊరినే ఒక దెబ్బేయడానికి గూడా ఒక పేరెంట్ భయపడతారు. ఎందుకు అంటే ఎవరన్నా చూసారనుకోండి, అంటే లైక్ చూసి మళ్ళీ కంప్లెయింట్ ఇచ్చారు అంటే ఇంక డన్. ఆహ్, ఆ పిల్లల్నేమో డే కేర్ సెంటర్స్‌కి పంపించేసేస్తారు. ఆ పేరెంట్స్‌నేమో ఆహ్, వాళ్ళు సరెండర్ తీసేసుకుంటారు. ఆహ్, ఇక్కడ స్కూల్‌లో గూడా అవేర్‌నెస్ ఇస్తారనమాట. స్కూల్‌లో ఆహ్, వన్స్ ఇన్ ఎ వైల్ అంటే రెగ్యులర్‌గా పిల్లల్ని అడుగుతారు. అంటే లైక్ మీ పేరెంట్స్ బానే ఉంటున్నారా? అంటే లైక్ not only పిల్లలతో, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా బానే ఉంటున్నారా? లేకపోతే వాళ్ళిద్దరేమన్నా గొడవ పడుతున్నారా? దానివల్ల మీరేమన్నా డిస్టర్బ్ అవుతున్నారా? అని చెప్పి కూడా అడుగుతారు. ఆ పిల్లలు కనుక యాహ్! నాతో మా పేరెంట్స్ ఇలా బిహేవ్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళిద్దరు ఇలా ఉంటున్నారు అని చెప్తే, ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళని కౌన్సెలింగ్‌కి పిలుస్తారు. ఇమ్మీడియేట్‌గా ఏం తీసుకెళ్ళిపోరు. ఫస్ట్ ఒక రెండు సెషన్స్ కౌన్సెలింగ్ ఉంటది. తర్వాత ఇంకా కాల్ చేసేసి ఈళ్ళు ఇది రిపిటేటివ్ కేస్ అంటే లైక్ రిపీటెడ్‌గా ఇలాగే చేస్తున్నారు అని చెప్పేసేసి వాళ్ళని సరెండర్ చేసేసుకుంటారు. పిల్లల్నేమో నెక్స్ట్ అటార్నీ ఆఫ్ the పీపుల్‌కి ఇచ్చేస్తారు. అలా ఎవరిని పెట్టుకోకపోతే పుట్టినప్పుడు ఆహ్, డే కేర్‌కి అలా సబ్మిట్ చేసేస్తారనమాట. So, be careful when you have kids. అంటే కిడ్స్ ఉన్నా లేకపోయినా ఇట్లా కాదు. ఇలాంటి సిట్యుయేషన్స్ ఉంటాయి. జాగ్రత్త తెలుసుకోండి. యూఎస్ ఇండియా నుంచి ఎవరన్నా అంటే లైక్ ఫ్యామిలీ రాబోతుంటే గనక ఇలాంటి విషయాలనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జాగ్రత్తల్లో మనం ఉండాలి కదా! ఇంకా ఇక్కడ చాలా రీసెంట్‌గా జరిగిన ఇన్సిడెంట్ అయితే మాకు కొంచెం దగ్గరలోనే, కొంచెం దగ్గర అంటే అంటే లైక్ మేముండేది న్యూ జెర్సీ అండ్ ఇది జరిగిందేమో న్యూయార్క్ లాంగ్ ఐలాండ్‌లో. ఆహ్, ఇదైతే అసలింకా డిజాస్టర్ అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఆహ్, పిల్లలిద్దరూ ఆడుకుం ఆడుకోవడానికి బయటికెళ్లారు. యూజువల్‌గా ఇక్కడ అసలు అలా వదలరు. జస్ట్ వాళ్ళంతటికి వాళ్ళనే పంపించేసేసి ఆహ్, వెళ్ళి ఆడుకొని వచ్చేసేయండి, లేకపోతే అలా వచ్చేసేయండి అని చెప్పి. బట్ ఎందుకు అలా ఎళ్లారో మరి ఆ పేరెంట్స్ ఎందుకు అలా వదిలేసారో తెలీదు. అలా ఆడుకోవడానికెళ్ళిన పిల్లలు ఇంకా రాలేదు ఇంటికి. సో, ఇంటికి ఇంకా పిల్లలు రాలేదేంటి అని చెప్పి మదర్ కంగారు పడుతుంది. Because ఆహ్, ఆహ్, అంటే లైక్ ఈవినింగ్ అలా అయిపోయి ఇంకా రాలేదు, చాలా సేపయింది, పిల్లలు బయటికెళ్ళి ఆడుకోమని చెప్పి అని చెప్పి బయటకొచ్చి చూస్తే పిల్లలు లేరు. తను సరౌండింగ్ మొత్తం చూసింది.
ఆహ్, బయటే ఆడుకోమన్నాను. బట్ లేరు అని చెప్పేసేసి ఇంక తను వెతకడం స్టార్ట్ చేసి భయపడిపోయిందనమాట. సో, ఇంక భయపడిపోయి ఇంక నైన్ వన్ వన్‌కి కాల్ చేసి ఇలా నా పిల్లలు ఇలా ఆడుకోవడానికి బయటకొచ్చారు. వాళ్ళు కనబడట్లేదు అని చె ఆహ్, అని చెప్పి కంప్లెయింట్ ఇస్తే, తీరా చూస్తే వాళ్ళెక్కడ దొరికారో తెలుసా? వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఒక చిన్న లేక్ ఉంటదంట. సో, ఆ లేక్‌లో ఆ ఇద్దరు పిల్లలు దొరికారు. అంటే లైక్ వాళ్ళు ఆ లేక్‌లో పడిపోయి they were like also no more. So, ఇది తెలుసుకోనైతే ఇంకా మామూలు షాక్ గాదు. ఇక్కడ ఇంకొక డిజాస్టర్ థింగ్ ఏంటి అంటే వాళ్ళ ఫాదర్ ఇండియాలో ఉన్నారు. He can't come. అంటే లైక్ తను వీసా స్టేటస్ కోసం, తన వీసా రెన్యువల్ కోసం ఇండియా ఎళ్లి తనక్కడ స్ట్రక్ అయిపోయారు. ఇక్కడ ఓన్లీ మదర్ అండ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు ఇలా ఆడుకోవడానికెళ్ళినప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగింది. అది ఆహ్, ఒక ఆల్రెడీ సాడెస్ట్ థింగ్. ఆహ్, ఇక్కడ కొంచెం నెగ్లిజెన్స్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లలు బయటికి వదిలేసేసి ఇండియాలోనే మనం మన పిల్లల్ని ఈ మధ్య ఎలా అయిపోయిందంటే జాగ్రత్తగా పట్టుకొని తీసుకెళ్ళి ఆడిపించుకొని మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నాము. ఇక్కడ కూడా అంతే చేయాలి. బట్ అలా వదిలేసేసి వాళ్ళు చాలా సేపటికి రాకపోయేసరికి అప్పుడు బయటికి వెళ్లి వెతికారు. సో, ఇంకా ఇక్కడ ఇంకా ఫాదర్ ఇండియాలో ఉండేసరికి ఆయన వాళ్ళ రిచువల్స్ అటెండ్ అవ్వడానికని చెప్పేసేసి తనని తీసుకురావడానికి కొద్ది రోజులైతే పట్టింది. అంటే లైక్ ఇంకా డిప్లొమాటిక్ వీసా లాగా ఏదో ఆహ్, అరేంజ్ చేసి ఎమర్జెన్సీ వీసా కింద తనని వచ్చి మళ్ళీ తనైతే ఇండియా వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా సేమ్ కేస్ మదర్‌నైతే తన సరెండర్ చేసేసుకోవడం జరిగింది కాప్స్. సో, మన పిల్లల్ని హ్మ్, ఎప్పుడు మన కళ్ళ ముందే ఉండేటట్టు చూసుకోండి. అంటే లైక్ జాగ్రత్త, హోల్డ్ their hands. ఆడుకునేటప్పుడు అంటారా పార్క్‌లో ఇంకా ఆడుకొని మీరు అక్కడే ఉండి వాళ్ళు ఆడుకున్నంత సేపు మళ్ళీ అంటే they are kids not కొంచెం ఎదిగిన పిల్లలు కాదు. ఒక టెన్, లెవెన్ ఇయర్ కిడ్స్ కూడా కాదు. They are like ఆహ్, చాలా సింగిల్ డిజిట్ ఏజ్ ఏజ్ నంబర్‌లో ఉన్నారనమాట. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు అని చెప్పేసేసి అన్నారు. అంటే ఒకళ్ళు మిడిల్ స్కూల్ ఇంకా ఇంకొకళ్ళు ప్రీకేజీ అట్లా ఆహ్, అని చెప్పేసేసి. అంత చిన్న పిల్లల్ని పొర్రపాటున కూడా బయట వదలకండి. చాలా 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 జాగ్రత్త. అండ్ ఇంకా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న కేసెస్ అయితే డ్రైవింగ్. డ్రైవింగ్‌లో ఎలా పడితే అలా డ్రైవ్ చేయడము, లేకపోతే స్పీడ్ లిమిట్ కన్నా ఎక్కువ వెళ్ళిపోవడము, అలాంటి పనులు కూడా అస్సలు చేయకండి. ఎందుకు అంటే ఇంత దేశం గాని దేశం వచ్చింది మనం చదువుకోవడానికి, మన డబ్బు అంటే లైక్ ఆహ్, ఒక స్టేట్ ఒక స్టేటస్ నుంచి ఇంకొక స్టేటస్‌కి డెవలప్ అవ్వడానికి. అంటే లైక్ మనం ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్ అవ్వడానికి వీటి కోసం మనం వచ్చింది. అంతేగాని ఏదో లగ్జరియస్‌గా ఎంజాయ్ చేసేయాలి. నాకు రెక్కలొచ్చేసినియి. ఇండియాలో అయితే మా నాన్న నాకు కార్ ఇవ్వడు. మా అమ్మ నాకు బండి ఇవ్వదు. ఇంకిక్కడ నన్ను ఆపేదెవ్వరు లేరు అని చెప్పేసేసి ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేసే స్టూడెంట్స్ ఎంతమందున్నారో. సో, చాలా జాగ్రత్త. పేరెంట్స్ కూడా ఆహ్, చాలా ఆశలతో ఎదురు చూస్తూ ఉంటారు కదా ఇండియాలో మీకోసం. అలాంటి వాళ్ళని మీరు బాధ పెట్టిన వాళ్ళవుతారు. మీరు కనుక ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ, ఇష్టం వచ్చినట్టు నడిపేసేసి చేస్తే. ఆబ్వియస్‌గా ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్, స్పీడ్ లిమిట్ కన్నా ఎక్కువ వెళ్తే ఎవ్వరు కాప్స్ అనే వాళ్ళు ఒప్పుకోరు, మీకు టికెట్ పడుతుంది అండ్ పాయింట్స్ తగ్గుతాయి మీ డ్రైవింగ్లో నుంచి, ఇవన్నీ జరుగుతాయి. కానీ అనుకోని సంఘటనల వల్ల రీసెంట్గా టెక్సాస్లో ఒక కార్ వెనకమాల ఇంకొక కార్ గుద్దుకొని కొంతమంది స్టూడెంట్స్ అయితే చనిపోవడం జరిగింది. అండ్ ఒక two three months back North Indians కూడా ఇలాగే ఓన్లీ లేడీస్ అలా వెళ్ళడం వల్ల ఒక కార్కి ఇంకొక కార్కి గుద్దుకొని అలా వెళ్ళిపోయి అలా అలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ అయిపోయినాయి. సో ప్లీజ్ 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 మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండొచ్చు, నా ఇష్టం వచ్చినట్టు నేను డ్రైవ్ చేయొచ్చు అని చెప్పేసి ఎలా పడితే అలా డ్రైవింగ్ అయితే మానేసేయండి. సారీ గైస్, వర్షం పడుతుంది. యాక్చువల్లీ మాకు ఇక్కడ ఫుల్ క్లౌడీ క్లౌడీ అయిపోయింది అనమాట టెంపరేచర్. మాకు ఇంకా చలి కూడా ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. మేబీ ఇంకా బయట వీడియోస్ రాకపోవచ్చేమో, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే వస్తాయి. సో యా, అందుకే చూసుకుంటున్నాను పెద్ద పెద్ద చినుకులు పడుతుంటే. అండ్ ఫ్లోరిడాలో హరికేన్ ఉంది. So hope everybody safe in Florida. And yeah, మనం మళ్ళీ టాపిక్ నుంచి డివియేట్ అయిపోతున్నాము. సో యా, ఏంటి అంటే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు బీ కేర్ఫుల్. యా, మనం వచ్చింది కొంచెం ఫ్రీగా ఉండడానికి, అలా అని చెప్పి మన మన వెనకమాల ఉండే మన పేరెంట్స్ని మర్చిపోకుండా ఆ రూట్స్ని ఆ వాల్యూస్ని కూడా ఉంచుకొని మనం బిహేవ్ చేస్తే చాలా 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 బెటర్. అండ్ ఇంకా ఇది నేను చెప్పబోయేది అయితే స్టూడెంట్స్కి అనమాట. స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పార్ట్ టైం చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. యూనివర్సిటీలో పార్ట్ టైం వచ్చేది అంటే లైక్ మన స్టూడెంట్స్ వంద మంది ఉంటే ఐదుగురికి మాత్రమే వచ్చేది యూనివర్సిటీలో పార్ట్ టైమ్. మిగతా అందరూ చాలా మంది బయటే చేసుకుంటున్నారు. అది అసలు ఇల్లీగల్, కానీ ఇంకా మా ఫీజులు కట్టుకోవాలి, మేము ఉండడానికి ఇక్కడ కట్టుకోవాలి అని చెప్పేసి చేస్తున్నారు. అలా చేసే వాళ్ళకి నేను ఒక సజెషన్ ఏమిస్తాను అంటే, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే షూట్ అంటే లైక్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర సేఫ్టీ కోసం గన్ అనేది ఇక్కడ ఉంటుంది. సో చాలా మంది maximum of the U S population దగ్గర అయితే ఉంటుందన్నమాట. సో ఏమైపోతుంది అంటే వచ్చేసేసి ఏదో ఒకటి ఇవ్వమని అడుగుతారు, లేకపోతే రిజిస్టర్లో క్యాష్ ఇవ్వమని అడుగుతారు. అలా ఇవ్వమన్నప్పుడు ఓ పంతానికి పోయి, లేకపోతే మీరు మీ ఏమంటారు ఆ ఓనర్కి ఏదో మిగిల్చేసేయాలి అని చెప్పేసేసి వాడికి ఎదురెళ్ళకండి, అనవసరంగా షూట్ చేసేస్తారు. రీసెంట్గా టెక్సాస్లో ఇదే జరిగింది. వచ్చి జస్ట్ సిగరెట్ అడిగితే తను ఇవ్వకపోయేసరికి షూట్ చేసేసి సిగరెట్ తీసుకొని వెళ్ళిపోయారు. మీరు ఇచ్చేసేస్తే అది అయిపోతుంది. కావాలంటే ఎక్కువ మేజర్ లాస్ అయితే అంటే లైక్ మనీ పరంగా రిజిస్టర్లో క్యాష్ మొత్తం దొంగలించి, లేకపోతే ఇంకా వేరే వేరే అంటే లైక్ ఆ స్టాక్ మొత్తాన్ని తీసుకెళ్ళిపోయి ఎక్కువ నష్టం జరిగింది అంటే ఓనర్కి ఆ షాప్కి ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. ఆయన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని డబ్బులు తెప్పించేసేసుకోగలడు, ఆయనకి వన్ రూపీ లాస్ కూడా అవ్వదు. కానీ మీరు ఎదురెళ్ళి వాళ్ళు కనుక షూట్ చేస్తే మీ ప్రాణాలని మీరు పణంగా పెట్టిన వాళ్ళు అవుతారు. అలాంటి తప్పులు మాత్రం దయచేసి చేయకండి, మీరు వదిలేయండి ప్లీజ్. అంటే ఎవరైనా వస్తే you just leave them, అంటే లైక్ ఇలా ఉండి పక్కకి వెళ్ళిపోండి. You like మీరు అనేయచ్చు కూడా ఒక మాట, take ever take whatever you want అని చెప్పేసి. సో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అంతేగాని రేపు మా ఓనర్ నన్ను ఏమంటాడో, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏమంటారో అని చెప్పేసేసి మాత్రం భయపడొద్దు. మీ ఓనర్ ఏమన్నా అంటే నాకు లైఫ్ ఇంపార్టెంట్ అని చెప్పేసేసి ఒక మాట చెప్పేస్తే అయిపోతది. ఆ మహా అయితే ఆ జాబ్‌లో నుంచి తీసేస్తాడు. కావాలంటే ఇంకో జాబ్ చూసుకోవచ్చు. లేకపోతే మనం ఇండియా నుంచి డబ్బులు తెప్పించుకోండి. అంతేగాని ప్రాణాల్ని పణంగా పెట్టేసేసి ఇలాంటి పనులు మాత్రం దయచేసి చెయ్యొద్దు. సో, ఇది ఇవాల్టి వీడియో. నేను మీకు కన్వే చేద్దాం అనుకుంది. అంటే లైక్ ఉంటుంది గదా! అంటే ఇలాంటివి చెప్పాలి. చెప్తేనే ఆహ్, తెలుస్తది మన వాళ్ళకి. వచ్చేవాళ్ళు కూడా ఎ కొన్ని విషయాల్లో జాగ్రత్త పడతారు. జాగ్రత్తగా ఉంటారు. అసలిక్కడ లా ఎలా ఉంటుంది? ఇలాంటి ప తప్పులు చేస్తే అని చెప్పేసేసి ఆహ్, చాలామంది ఎతుక్కుంటూ ఉంటారు గదా! అండ్ ఇలాంటి వీడియో గూడా ఆహ్, ఎక్కువగా లేవు ఆహ్, అని చెప్పి అనిపిచ్చింది. నాకు ఇంకా ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలి అనిపిచ్చింది. ఆహ్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అని చెప్పైతే నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఇది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే గనక ప్లీజ్ ఆహ్, ఓ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్లనే నా వీడియోకి రీచ్ అయితే ఎక్కువ వెళ్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా యూఎస్‌కి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళతో తప్పకుండా షేర్ చేసుకోండి. వాళ్ళకి మీరు ముందే ఒక హెడ్స్ అప్ ఇచ్చిన వాళ్ళవుతారు. అండ్ అలాగే మీకు ఎలాంటి క్వెషన్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్‌లో చెప్పడం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను మీ కామెంట్ సెక్షన్‌నే ఒక వీడియోగా చేద్దామని చెప్పేసేసి అయితే అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా గానీ నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. డెఫినిట్‌గా చేస్తాను. And that's it for this video guys. Ah, for more such videos do like, share and subscribe to my channel.